Hi friends, welcome to my channel Apurva Reddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. ఇలా ఎవ్రీ వీక్ ఒక స్టోరీ చెప్తాను. ఇప్పుడు స్టోరీ ఏంటంటే హెడ్డింగు దేవుడే దిక్కు. ఈ స్టోరీ దేవుడంటే నమ్మకం ఉన్న వాళ్ళకి బాగా నచ్చుతుంది. స్టోరీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నాకున్న సిక్స్ మినిట్స్లో నేను ఎంత చెప్పగలిగితే అంత స్టోరీ చెప్తాను. మిగతాది పార్ట్ టూ కింద నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే స్టోరీ చెప్పడం కూడా ఒక టాలెంట్ ఉండాలి కదా. కొందరు చాలా బాగా చెప్తారు కథలు అవి. నేను ఇంకా నాకు ఎలా వచ్చో అలాగే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమన్నా బోర్ అనిపిస్తే సారీ. ఇప్పుడైతే స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక తల్లి కొడుకు ఉండేవారు అనమాట. తల్లి కొడుకు అంటే ఆవిడకి హస్బెండ్ కూడా ఉన్నాడు. ఈవిడ ప్రెగ్నెంట్ అనమాట. ఈవిడికి పాపం డెలివరీ అయ్యింది ఇక్కడ. వాళ్ళ హస్బెండ్ ఇంకా పనికి వెళ్తే అక్కడ చిన్న యాక్సిడెంట్ అయ్యి హస్బెండ్ చనిపోయాడు అనమాట. ఆవిడకి చనిపోదుల్లోకి ఇంకెవరికైనా ఆడవాళ్ళకి ఏమనిపిస్తుందండి పాపం. అందులోనే ఆవిడకి ఎటువైపు నుంచి సపోర్ట్ అనేది లేదు. సపోర్ట్ లేకపోయేసరికి ఇప్పుడు నేను ఈ కొడుకుతో ఎలా బతకాలి ఏంటి అని చెప్పి ఆవిడ చాలా బాధపడుతూ ఉంది. ఎవరైనా ఎన్ని రోజులని బాధపడతారు? అలా ఆవిడ ఒక వారం పది రోజులు అలా బాధపడుతూ కూర్చుని తర్వాత ఇంకా నా కొడుకుని నేనే కదా పెంచుకోవాలి, నాకు ఎటువైపు సపోర్ట్ కూడా లేదు కదా అని ఇంకా కష్టపడి కూలి పని చేసుకుంటూ అలా కొడుకుని పెంచుకుంటూ వచ్చింది. ఇంకా ఆవిడ ఆవిడ ఆశలన్నీ ఇంకా కొడుకే అనమాట. ఇంకా ఎవరూ లేరు పాపం ఆవిడకి, ఒక్క కొడుకు తప్ప. అందుకే ఆవిడ ఆశలన్నీ ఆ కొడుకు మీదే పెట్టుకుని కష్టపడి పెంచింది. అలా చదివించడం, బాగా చూసుకోవడం అలాగా. అలా కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఇంకా కొడుకు టెన్త్ క్లాస్కి వచ్చేసాడు. ఇంకా టెన్త్ క్లాస్ అంటే తెలిసిందే కదండి, పబ్లిక్ ఉంటుంది. పబ్లిక్కి ఫిఫ్టీ రూపీస్ కట్టాలి. ఫిఫ్టీ రూపీస్ కట్టాలని చెప్పి వాడికి స్కూల్లో హెడ్ మాస్టర్ చెప్పారు. చెప్తే వాడి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో నాకు పరీక్షకి యాభై రూపాయలు కావాలి అని చెప్పి వాళ్ళ అమ్మతో చెప్తే వాళ్ళ అమ్మేమో పాపం బెంగ పెట్టుకుంది, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తేవాలి యాభై రూపాయలు అని. ఎందుకంటే ఆవిడ చాలా కష్టపడుతుంది. ఎంత కష్టపడినా వాళ్ళకి ఒక పూట తినటానికే కానీ ఇంక పాపం ఎగస్ట్రా అమౌంట్ అనేది ఉండేది కాదు. దానివల్ల ఆవిడకి ఇప్పుడు యాభై రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి ఏంటి అని చెప్పి చాలా బెంగ పెట్టుకుని అలా ఏడుస్తూ కూర్చుంది. అలా ఆలోచించుకుంటూ కూడా ఉండిపోయింది. అలా ఆలోచించుకుంటుంటే ఆవిడకి ఒక ఐడియా వచ్చింది. హెడ్ మాస్టర్ని కలిస్తే ఏమన్నా పని అవుతుందేమో అని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళి హెడ్ మాస్టర్ని కలిసింది. పాపం హెడ్ మాస్టర్ మాత్రం ఏం చేస్తారండి, నేనైతే ఏం చేయలేనమ్మా, ఇంకా తప్పదు యాభై రూపాయలు కట్టాలి, ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్డర్ అని చెప్పి ఇంకా హెడ్ మాస్టర్ కూడా ఇంకా ఆవిడతో చెప్పారు. మీరు అనుకోవచ్చు హెడ్ మాస్టర్ హెల్ప్ చేయొచ్చు కదా అని. ఇది ఈ కాలం కాదు కదండి, మన కాలం అయితే యాభై రూపాయలు అంటే ఎవరన్నా ఇచ్చేస్తారు. ఇది కొన్ని సంవత్సర పూర్వకాలంలాగా అనమాట. అప్పట్లో పది రూపాయలన్నా కూడా చాలా కష్టమే కదా అనేవారు కదా, రూపాయికి సంత వచ్చేసేది అని అప్పటి రోజుల్లో స్టోరీ అనమాట ఇది. యాభై రూపాయలు అంటే ఇంకా మీరే ఆలోచించండి, ఒక ఆస్తి అమ్ముకునే స్టేజ్ అనమాట.
అంటే మీకు అర్థం అవ్వాలని చెప్పి అలా చెప్పాను అనమాట. యాభై రూపాయలు కూడా ఇవ్వడానికి కష్టం అనుకున్న రోజులు అవి. ఇంకా హెడ్ మాస్టర్ అలా చెప్పేసరికి ఆవిడ ఏడుచుకుంటూ ఇంటికి వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని బాధపడింది. ఇప్పుడు నా కొడుకు యాభై రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి అని ఏడుస్తుంటే కరెక్ట్గా కొడుకు ఆ టైంలోనే వచ్చి ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటే, ఇప్పుడు నేను నీకు యాభై రూపాయలు ఎక్కడి నుంచి తేవాలరా, నువ్వు కూడా స్కూల్ మానేసి రేపటి నుంచి నాతో పనిలోకి వచ్చేయని చెప్పి పాపం ఏడుస్తూ చెప్తుంది. వాడేమో లేదమ్మా నేను ఎలా అయినా చదువుకుంటాను, నేను బాగా చదువుకుంటానని చెప్పి వాడేమో గొడవ కింద వాళ్ళ అమ్మతో, అంటే గొడవ కాదులేండి, నేను చెప్తున్నాడు అనమాట వాడి బాధ వాడు. నేనైతే ఏం చేయలేనురా, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అని చెప్పి వాళ్ళ అమ్మ ఇంకా అలా అంటుంది. మనమైనా అంతే కదండి, కష్టం వచ్చి మనకి ఎవరు హెల్ప్ చే హెల్ప్ అనేది చేయకపోతే ఇంక దేవుడే దిక్కు అంటాం కదా. అలా వాళ్ళ అమ్మ కూడా దేవుడే దిక్కు అని చెప్తుంటే వాడు చూడండి పాపం చదువు పిచ్చి ఎంత ఉండకపోతే ఆ దేవుడు ఎవరు చెప్పమ్మా నేను వెళ్ళి అడుగుతాను అని చెప్పి వాడు అంటున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ అన్నిట్లికి ఆయనే ఇంకా సకల సంపన్నుడు అని కంటే పాపం ఆవిడ ఇంకా బాధలు అలా మాట్లాడుతుంది. నెక్స్ట్ పార్ట్ టూ నేను నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో పోస్ట్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఇంకా టైం సరిపోదు చెప్దామన్నా. నెక్స్ట్ ఇంకా కొడుకు దేవుడు అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి యాభై రూపాయలు తీసుకున్నాడు ఏంటి ఇదంతా నేను నెక్స్ట్ వచ్చే పార్ట్లో చెప్తాను. మీకు ఇప్పటి వరకు స్టోరీ నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఒకవేళ నచ్చింది అంటే నేను ఇలా ఎవ్రీ వీక్ స్టోరీ చెప్పడానికి ట్రై చేస్తాను, ఇంకా బాగా చెప్పడానికి ట్రై చేస్తాను స్టోరీస్ అన్నవి. ఇవి మీరు పిల్లలకు కూడా చెప్పొచ్చు. ఇప్పటి వరకు చెప్పిన స్టోరీ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే కనుక like, share, subscribe. Bye friends. అర్థమైంది కదా ఫ్రెండ్స్, వచ్చే పార్ట్లో నేను ఇంకా ఆ బాబు ఎవరి దగ్గరికి వెళ్ళి యాభై రూపాయలు తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నాడా లేదా, స్కూల్లో పే చేశాడా లేదా, అసలు ఏమైంది ఏంటి అన్నది నేను పార్ట్ టూ కింద పోస్ట్ చేస్తాను. ఇంకేంటైతే ఇవాళ లంచ్కి అయితే నేను బెండకాయ పులుసు చేశాను. ఇంకా మా పాప బెండకాయ పులుసు కావాలి అన్నదని. ఈ వ్లాగ్ అయితే మండే వ్లాగు చూస్తున్నారు కదా, నిన్న నైటే అడిగింది బెండకాయ పులుసు కావాలని, అందుకని ఇంకా బెండకాయ పులుసు అది చేసాను. చాలామంది అయితే మండే ఇంకా ఆనియన్ అది తినరు కదా ఫ్రెండ్స్, ఇంక తప్పదు కదా పిల్లల కోసమన్నా మనం చేసి పెట్టాలి. నేను కూడా తినేసానులేండి, ఇంకా చూడాలి నెక్స్ట్ వీక్ అన్న ఏమన్నా ఫాస్టింగ్ ఉండడానికి. ఒకవేళ ఉంద ఉంటే ఉందాము అని అనుకుంటున్నాను, ఉంటే కాదులేండి ఒక్క వారమైనా ఉందాము అని అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.